కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. బేదోడు కాదు, ఐశ్వర్యవంతుడు. తన ఐశ్వర్యంలో నీకే అవసరం తీరాలో, 1,00,000 రూపాయలు కావాలా నీకు ఇస్తాడు, 10,000 కావాలా నీకు ఇస్తాడు, కోటి రూపాయలు కావాలా నీకు ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఐశ్వర్యవంతుడు. ఎందుకు? నీ అవసరం తీర్చడానికి. ఎందుకు నీ అవసరం తీరుస్తాడు? నువ్వు ప్రార్థన చేస్తున్నావు కనుక. ఏం చేస్తున్నట్టమ్మా? ప్రార్థన చేస్తున్నావు కనుక. ప్రార్థనలో అంత పవర్ ఉందండి, ప్రార్థనలో అంత ప్రభావం ఉందండి. ఈనాడు ప్రార్థన చేయడానికి వెనుకంజ వేస్తారు. రాత్రులు పడుకునేటప్పుడు మరి ఈ ముగ్గురు బ్యాచి ప్రార్థన చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ ప్రార్థన చేయండి అన్న. ప్రార్థన చేస్తే దేవుడు మంచి భవిష్యత్తుని ఇస్తాడు. టీవీ ఆన్ చేసుకుని సీరియల్ సినిమాలు పెట్టుకుని ఎగిరెగిరి కేకలేసి హాయిగా అలాగే అది మారుతుంటుంది, మీరు నిద్రపోవటం కాదు. మీరు చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలి. పడుకునేటప్పుడు ప్రార్థన చేయాలి. పడుకునేటప్పుడు ఎప్పుడైతే ప్రార్థన చేసి పడుకుంటారో, ప్రార్థన చేసి పడుకుంటే ఏం జరుగుతుంది తెలుసా? రాత్రి వేళ సంచరించు తెగులు నీ శరీరం మీదకి రాదు. దేవునికి స్తోత్రం చెబుదాం. 91వ కీర్తనలో మనకు కనపడతా మాటలు. రాత్రి వేళ సంచరించు తెగులట నీ శరీరం మీదకి రాదట. ఎందుకు? ఆ ప్రార్థన కంచి నీ శరీరం చుట్టూ ఉంది కనుక. ప్రార్థనలో ప్రభావం ఉందని, ప్రార్థనలో శక్తి ఉందని మన భక్తులు ప్రార్థనలు చేశారండి. లుద్దా పక్కన యొప్పే అనే ప్రాంతంలో ఒక మంచి దైవజనుడు దిగున్నాడు. అక్కడికి వచ్చాడు శర్మకారింటికి. ఈ సమయంలో ఏం జరిగింది ఇక్కడ? తబితానేమే కాయిలా పడి చనిపోయింది. చనిపోయింది. పేతురు గారి శిష్యురాలు ఆమె. పేతురు గారి శిష్యురాలు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పేతురు గారి కబురు పంపించారు. అయ్యా, నీ శిష్యురాలు పడిపోయి చనిపోయింది, కబురు పంపించారు. పేతురు గారు వచ్చాడండి. పేతురు గారు వచ్చాడు. వచ్చిన తర్వాత లోక సంబంధమైన కార్యక్రమాలు చేయలేదు. ప్రార్థనలో శక్తి ఉందని, ప్రార్థనలో పవర్ ఉందని, ప్రార్థనలో అద్భుతాలు జరిగే, ఆ కార్యాలు జరిగే కృప ఉందని తెలుసుకునే పేతురు గారు ఆ శవము దగ్గర మోకాళ్ళ మీదకి వచ్చి చేతులెత్తి ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోకాళ్ళ మీదకి వచ్చి చేతులెత్తి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తుంటుంటేనే ఆ తబితామె లేచి కూర్చుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా ఆమెలో లేని జీవం ఆమెలోనికి వచ్చింది. దేని ద్వారా? ప్రార్థన ద్వారా. ప్రార్థన ద్వారా అది కృప దొరికింది.
కాబట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే వారి ఎడల దేవుడు కృప చూపుతాడు. అందుకంటున్నాడు, భక్తిహీనుల యొక్క దీపము ఆర్పివేయబడుతుంది. అంటే ఆశీర్వాదం కూడా ఆగిపోద్దని అర్థం. ఆరోగ్యం కూడా తొలగిపోయి అనారోగ్యం వస్తుందని అర్థం. దీవెన కోల్పోయి శాపం వస్తుందని అర్థం. మేలు కోల్పోయి కీడు వస్తుందని అర్థం. ఎవరికి? భక్తిహీనులకు. కాబట్టి మీరు భక్తిహీనులుగా, మనము భక్తిహీనులుగా ఉండకూడదు. కనుక రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేసే భక్తి పరులుగా మనసు మార్చుకోవాలి. రాత్రి చక్కగా పడుకున్నాం, క్షేమంగా పడుకున్నాం, మంచి నిద్ర పట్టింది, ఆరోగ్యవంతుడిగా ఉన్నాం. తెల్లారి లేచి మనం ఏం చేయాలి? వేకునే లేచి వేకుజాములో విలపించి తిని నా పాపములో వ్యసనములో ఓదార్చుము విసుగొందక నా ప్రభువా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, నా వేదనలో వెదకితిని శ్రీయేసుని పాదాలను నా మనసులో కోరితిని, నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకితిని. ఆ ఆ ఆ ఆ నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా, ఓదార్చుము విసుగొందక నీ కృపలో నా ప్రభువా.